హలో అండి, welcome to Swara Madhuri. మనకి వినాయక చవితి వస్తుంది కాబట్టి అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మనం వినాయక చవితి వచ్చిందంటే రంగరంగ వైభవంగా వినాయకుడిని ఊరేగిస్తాము, తెచ్చుకుంటాము, చక్కగా మనము వ్రతాన్ని చేసుకుని అలాగే నిమజ్జనం కూడా చేస్తాం. అదేవిధంగా మీరు వినాయకుడికి సంబంధించిన ఫేమస్ టెంపుల్స్ అనేవి మన ఇండియాలో చాలానే ఉండడం జరిగింది. అందులో one of the famous temple అనేది pillayarpatti Vinayagar temple Tamilnadu లో ఉంది. ఇది one of the oldest temples and rock cut ఆర్కిటెక్చర్తో ఇది నిర్మింపబడింది. సో అది దీనికి ఉన్న స్పెషాలిటీ. సో ఈ టెంపుల్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాము అండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri is different for tour and travel information and Madhuri Swara it is the Instagram account. రోజు కూడా ట్రావెల్ కంటెంట్ మీద రీల్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ప్లీజ్ లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి for more useful and informative travel videos. So Pillayarpatti Pillayarpatti Vinayagar temple అనేది మన ఇండియాలోనే వినాయకుని ఆలయాల్లో one of the most famous temples. మీరు వెళ్ళాలనుకుంటే ఈ విధంగా వెళ్ళొచ్చు. అక్కడ చేరుకున్నాక దానికి సంబంధించిన చరిత్ర ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. pillayarpatti Vinayagar temple అనేది తిరుపట్టూరులో ఉంది, శివగంగా డిస్ట్రిక్ట్, Tamilnadu. దీన్ని మనం చేరుకోవాలి అనుకుంటే మనకి చాలా ఫ్రీక్వెంట్గా బస్సెస్ అనేవి చెన్నై, మధురై, రామేశ్వరం, బెంగళూరు, చెన్నై ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మేజర్ సిటీస్ నుంచి ఉంది. మీరు బస్ ద్వారా చేరుకోవచ్చు. అదే మీరు రైల్వే స్టేషన్ నుంచి చేరుకోవాలి అనుకుంటే కరైకుడి రైల్వే స్టేషన్ అనేది ఉంది. జస్ట్ పదమూడు కిలోమీటర్లు మాత్రమే పడుతుంది మీకు ఆలయం నుంచి. కరైకుడి రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. మధురై నుంచి మీకు డెబ్బై కిలోమీటర్లు, తిరుచి నుంచి వంద కిలోమీటర్లు పడుతుంది. రామేశ్వరం ఎక్స్ప్రెస్ మనం తీసుకున్నట్లయితే అది చెన్నై నుంచి డైరెక్ట్గా మీకు చేరుకుంటుంది కరైకుడి రైల్వే స్టేషన్కి. సో మీరు ఆ విధంగా డైరెక్ట్గా ఆలయానికి వెళ్ళడానికి చాలా దగ్గర అవుతుంది. రామేశ్వరం ఎక్స్ప్రెస్ని యూస్ చేసుకుని మీరు వెళ్ళచ్చు. అదే కాకుండా కరైకుడికి వెళ్ళే ఏ రైల్వే స్టేషన్ అయినా యూస్ చేసుకుని మీరు వెళ్ళచ్చు. లేదా ఉన్న ప్లేస్ దగ్గర నుంచి క్యాబ్ ఆర్ బస్ని యూస్ చేసుకుని మీరు ఆలయాన్ని సమీపంలో చేరుకోవచ్చు. అదే మనం ఫ్లైట్ ద్వారా చేరుకోవాలి అనుకుంటే మనకి నియరెస్ట్ అనేది మధురై ఎయిర్పోర్ట్ పడుతుంది, డెబ్బై కిలోమీటర్లు, తిరుచి ఎయిర్పోర్ట్ వంద కిలోమీటర్లు, Coimbatore airport two sixty kilometres. So that is how it is. నేను చెప్పాను కదా హిస్టరీ గురించి కూడా మనం కంప్లీట్ డీటెయిల్స్ అనే వీడియోలో తెలుసుకుంటున్నామని. ఇది oldest temple and rock cut ఆర్కిటెక్చర్లో మనకి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది Tamilnadu లో ఉండడం జరిగింది. దీనికి సంబంధించి మనకి చరిత్ర ఏంటి, అది ఏ విధంగా స్థాపించబడింది అనేది కూడా మనకి డీటెయిల్స్ తెలుసుకుందాము. దీనికి ప్రారంభంలో పాండ్య రాజవంశం మూడవ శతాబ్దంలో బీసీ నుండి ప్రాచీన తమిళ ప్రాంతం యొక్క దక్షిణ భాగాన్ని పాలించి మరియు దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు చాలా ప్రధాన శక్తిగానే ఉన్నారు. వారు కొన్ని శతాబ్దాలు చోళుల చేతిలో తమ రాజ్యంపై తమ పట్టును కోల్పోయారు. ఆపై పన్నెండవ శతాబ్దంలో తిరిగి అధికారంలోకి వచ్చి వారు సాహిత్యం, కళలు మరియు మతపరమైన నిర్మాణాలని ప్రోత్సహించడం జరిగింది. అలాగే ప్రాచీన భారతదేశంలో ఉత్తర రాజ్యాలతో ఆలోచనలు మరియు వాణిజ్యాన్ని కూడా చేరుకున్నారు. కరపాక వినాయకర్ ఆలయాన్ని దక్షిణ భారత వారసత్వానికి ప్రారంభ పాండ్య రాజవంశం యొక్క సాక్ష్యం మరియు ఇది సాక్ష్యాలలో ఒకటి అనమాట. పుస్తకాలలో నిర్మాణం గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ విధంగా దీని నిర్మాణం జరిగిందని మనకి బుక్స్లో తెలుస్తుంది. సమకాలీన రూపంలో ఉన్న ఆలయంలో దాదాపు పద్నాలుగు వందల సంవత్సరంలో సంవత్సరాలలో పూర్తి చేసిన అనేక పొరల చేర్పులు మరియు పునరుద్ధరణలు కలిగి ఉంటుంది. ఏడవ శతాబ్దానికి చెందిన రాకెట్ గుహ దేవాలయం అనేది నిశ్చయత నాటి తొలి పొర అనమాట. ఈ రాకెట్ ఆర్కిటెక్చర్ అనేది మనకి సెవెంత్ ఏడవ శతాబ్దంలో జరిగిందని, ఆ విధంగా అప్పట్లోనే అంత టెక్నాలజీగా యూజ్ చేసి మనకి రాకెట్ ఆర్కిటెక్చర్ని ఈ ఆలయాన్ని తీసుకొచ్చారు. రాకెట్ గుహ నరసింహవర్మ గారు ఈ తొలి పొర అనేక రాతితో కత్తిరించిన హిందూ దేవాలయాలు మరియు దేవతలు ప్రదర్శించబడారు. ఈ గుహలో శాసనాలు మరియు అసాధారణ ఐకనోగ్రఫీ కూడా ఉండడం జరిగింది. గుహలో అనేక రాతి శిల్పాలు కూడా ఉన్నాయి, సహజ శిల్పాలు కూడా ఉండడం జరిగింది. సో ఈ విధంగా మనకి దీనికి సంబంధించిన హిస్టరీ మనకి ఏదైతే ఉందో అది ప్రధాన విగ్రహం ఏడవ శతాబ్దపు రాతితో చెక్కబడింది. సో ఆ విధంగా మనకి అప్పట్లో వినాయకుని ఆలయం అనేది ఈ రాకెట్ ఆర్కిటెక్చర్లోనే మనకి చేయడం. మన ఇండియాలో ఉన్న హిస్టరీని కనుక మనం కంప్లీట్గా తెలుసుకున్నట్లయితే మనకి ఎంతో ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఆర్కిటెక్చరల్ అంత పాతకాలం నుంచి మనకి వితౌట్ టెక్నాలజీ యూజ్ చేసి చేశారంటే so we have a lot of pride and we have a lot of greatness in our countries and in our temples architectures. So ఇప్పుడు మనం టెంపుల్ టైమింగ్స్ తెలుసుకుందాము. మీరు వెళ్ళారంటే అక్కడికి వెళ్ళి దర్శనానికి ఆ టైంలో చేరుకుంటే బాగుంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ afternoon the temple is closed four thirty to eight thirty, evening four thirty to eight thirty temple open చేసి ఉంటుంది. ఇక్కడికి సంబంధించి ఎక్కువ క్రౌడెడ్గా ఉండేది వినాయక చవితి అప్పుడు. వినాయక చవితికి పది రోజుల ఫెస్టివల్ అనేది చేస్తారు. సో అప్పుడు it is very crowded. అదే కాకుండా మనకి సంకట చతుర్థి ఈ రోజుల్లో అనేది మనకి టెంపుల్ చాలా ఆలయం బాగా క్రౌడెడ్గా ఉంటుంది. ఆ డేస్లో వెళ్ళినట్లయితే ఎక్కువ టైం దర్శన టైంకి పడుతుందని మీరు అనుకోవచ్చు. వినాయక చవితికి స్పెషాలిటీ ఏంటంటే టెన్ డేస్ అనేది మనకి ఇక్కడ కరుపు వినాయకర్ బ్రహ్మోత్సవం చేస్తారండి అంగరంగ వైభవంగా. పది రోజులు పది రకాల వాహనాలతో వినాయకుడిని అలంకరించడం జరుగుతుంది. సో అక్కడ పది రోజుల్లో మనకి సిల్వర్ మూషిక, వెండి వినా వెండి ఎలుక వాహనం, సింహ వాహనం, కమల వాహనం, రిషభ వాహనం, అలాగే గుర్రపు వాహనం, ఇలాగా పది రోజులు, అలాగే నెమలి వాహనం, ఇలాగా పది రోజులు పది రకాల వాహనాలతో ఆ వినాయకుడిని అలంకరించి అంగరంగ వైభవంగా వినాయక చవితికి ఇక్కడ సెలబ్రేషన్ చేస్తారు. సో వినాయక చవితి సందర్భంగా మనము Pillayarpatti Vinayagar temple rock tech rock cut architecture గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. మీరు వినాయక చవితి సందర్భంగా వెళ్ళి చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. Ten days ten types of వాహనాలతో అక్కడ డెకరేట్ డెకరేట్ చేస్తారు కాబట్టి మీరు ఒకరోజు వెళ్ళి ఆ ఆలయాన్ని సందర్శించి, క్రౌడెడ్గా ఉంటుంది, మీరు వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు వినాయకుడిని. One of the most famous temples. చూసారు కదండి complete information about Ganesh Mandir. ఇంకా different different tour and travel information అనేది రాబోతుంది. మంచి మంచి ఇన్ఫర్మేషన్ని తీసుకుని వస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. రీల్ కంటెంట్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ యూట్యూబ్ ఛానల్ కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, swara Madhuri. అలాగే new channel YouTube channel learn English from Telugu అనేది స్టార్ట్ చేశాము, to learn proficient and efficient English. So ఆ కంటెంట్ నచ్చిన వాళ్ళు, అది నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ అది అది కూడా చెక్అవుట్ చేసి అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.